ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారిని ఇస్రో చైర్మన్ డాక్టర్ నారాయణ్ దర్శించుకున్నారు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ శ్రీహరికోట షార్ నుంచి ప్రయోగించనున్న జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ రాకెట్ ప్రయోగం విజయవంతం కావాలని ఇస్రో చైర్మన్ చెంగాలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఇస్రో చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ ఇస్రో, నాసా సంయుక్తంగా ప్రయోగిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రయోగం ద్వారా రెండు వేల మూడు వందల తొంభై మూడు కేజీల బరువు కలిగిన నిస్సార్ ఉపగ్రహాన్ని నింగిలోకి పంపుతున్నామని పేర్కొన్నారు. ఈ ఉపగ్రహం డ్యూయల్ ఆపర్చర్ రాడార్ సిస్టమ్ కలిగి ఉంటుంది. ఇందులో ఎల్ బ్యాండ్ నాసా వారిది, ఎస్ బ్యాండ్ ఇస్రోది. భవిష్యత్తులో ఇస్రో, నాసా జాయింట్గా మరికొన్ని రాకెట్ ప్రయోగాలు నిర్వహిస్తున్నాం. ఈ ఏడాదిలో సుమారు పన్నెండు రాకెట్ ప్రయోగాలను చేపట్టబోతున్నాం. ఈ ఏడాది చివరిలో గగన్యాన్ రాకెట్ ప్రయోగాన్ని చేపట్టబోతున్నామని తెలిపారు. చంద్రయాన్ ఫోర్ రాకెట్ ప్రయోగానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. భవిష్యత్తులో ఇస్రో అధునాతన సరికొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి సరికొత్త తరహాలో నింగిలోకి పంపుతున్నామని ఇస్రో చైర్మన్ తెలిపారు.
ఒక ఆట ఆడుకుంటున్నాం.
భూయోహ విష్కరణమాశ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.